ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మంది రవికి సంబంధించి కస్టడీ అయితే ముగిసింది. మరి ఇతన్ని జైలుకు తరలిస్తారు అనేది అయితే మనకి తెలుస్తున్న డీటెయిల్స్. మరి ఈ కేసులోన మరిన్ని కీలకమైన విషయాలు అయితే బయటకు వచ్చినాయి అన్నట్లుగా కూడా పోలీసులు వెల్లడించారు. మరి ఏంటేంటి విషయాలు బయటకు వచ్చినాయి, ఐబొమ్మ రవితో పాటు ఇంకా ఎంతమంది దీన్ని వెనుకున్నారు, ఎవరెవరి ఐడీస్ ని అతను యూజ్ చేసుకుంటూ కూడా ఆ ఈ మొత్తం ఓవరాల్ బిజినెస్ అంతా కూడా తను చేశాడు అనేదంతా కూడా మనకి ఇప్పుడు క్లియర్ కట్ గా కొన్ని డీటెయిల్స్ అయితే బయటకు వచ్చినాయి. అసలు ఏం మాట్లాడాడు అనేది ఒక్కసారి చూసుకుందాం. అండ్ మోర్ ఓవర్ మీడియాకి కూడా అసలు ఆ తను జవాబు చెప్పని పరిస్థితి. తన్ని ప్రశ్నించినప్పుడు తను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీడియా ఏమైనా నాతో పాటు కోర్టుకు వస్తుందా, మీడియా మీరేమైనా నాకు న్యాయం చేస్తారా, మీరు నా తరఫున వాదిస్తారా, ఇట్లా ఈ వెర్షన్ అతనిలోనే కనిపించింది ఐబొమ్మ రవి విషయంలోని. సో మరి ఇతని మానసిక పరిస్థితి కరెక్ట్ గానే ఉందా అనే ఆ డౌట్ కూడా వస్తూ ఉంది అందరికీ కూడాను. బట్ ఏదైనా కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా పోలీసులు అయితే మాత్రం, అధికారులు అయితే మాత్రం ఆయన్ని ఎలా విచారించాలి, ఎలా విచారిస్తే అతని నుంచి విజా నిజాలు రాబట్టగలుగుతారు అనే అంశంలోనే పూర్తిగా ఆయన అయితే కస్టడీలోకి తీసుకుని విచారించారు. వాళ్ళకి కావాల్సిన ఆల్మోస్ట్ శాతము నిజాలను అయితే రాబట్టుకున్నారు. సో ఇంకా మరిన్ని వివరాలు అయితే రావాల్సి ఉంది. సో తవ్వే కొద్దీ కూడా నిజాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సో ఎంత అమౌంట్స్ అయిన దానిలో క్రెడిట్ అయినాయి, ఎంత ఆయన ఖర్చు పెట్టాడు, ఇంకా బ్యాక్ ఎండ్ లో ఇంకా ఎన్ని ఛానల్స్ ఇప్పుడు రన్ అవుతూ ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడాను ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అసలు పోలీసులు ఏం చెప్పారు, పోలీసుల నుంచి బయటకు వెలువడిన విషయాలు ఏంటి, అసలు ఐబొమ్మ రవి ఈ కేసు విచారణలో ఆయన ఏం మాట్లాడాడు ఈ రోజు కస్టడీ అయిపోతున్న టైంలోని అని. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మంది రవి విచారణలో సైబర్ క్రైమ్ పోలీసులు కీలక విషయాలను గుర్తిస్తున్నారు. ప్రహ్లాద్ తో పాటు మరో ఇద్దరి పేర్లు వివరాలతో రవి నకిలీ గుర్తింపు కార్డులు పొందిన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ముగ్గురు గతంలో ఇతడికి స్నేహితులే కావడం గమనార్హం. వెల్లెల ప్రహ్లాద్ కుమార్ తో పాటు అంజయ్య, కాళీప్రసాద్ పేర్లు వివరాలు వాడి తన ఫోటోతో వీటిని పొందాడు. వీటిని ఉపయోగించి తన ఫోటోతో కొన్ని గుర్తింపు కార్డులతో దరఖాస్తు చేసి తీసుకుని మరికొన్నింటిని తయారు చేసుకున్నాడు. దాదాపు పన్నెండు రోజుల పాటు విచారించిన సైబర్ క్రైమ్ పోలీసులు పలు కీలక వివరాలను సేకరించారు. ప్రహ్లాద్ అనే వ్యక్తి డాక్యుమెంట్స్ ను దొంగలించి వాడుకున్నట్లు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. తాజాగా కస్టడీ పూర్తవడంతో హైదరాబాద్ లోని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. తరువాత మీడియాతో మాట్లాడిన రవి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలను చేశాడు. బెట్టింగ్ యాప్స్ తో నాకు సంబంధాలు ఉన్నాయని, వాటిని ప్రమోట్ చేస్తున్నానని అంటున్నారు. కానీ ఆ ఆరోపణల్లో నిజం లేదు. నా పేరు ఐబొమ్మ రవి కాదు, ఇమ్మంది రవి. ఐబొమ్మ నాదే అనడానికి ఆధారాలు ఏవి? నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశానని మీకు ఎవరు చెప్పారు? పోలీసులు చెబితే నేను నేరం చేసినట్లేనా? నేను ఎక్కడికి పారిపోలేదు. వేరే దేశంలో పౌరసత్వం మాత్రమే తీసుకున్నాను. నేను కూకట్పల్లిలోనే ఉంటున్నాను. ఏదైనా కోర్టులోనే తేల్చుకుంటాను. నాపై ఆరోపణలన్నీ నిరాధారమైనవి.
సరైన టైంలో నిజాలు బయటపెడతా అని మీడియాతో ఛాలెంజ్ చేశాడు రవి. ఇదిలా ఉండగా మరోవైపు సైబర్ క్రైమ్ డీసీపీ అరవింద్ బాబు మాట్లాడుతూ ఐబొమ్మ రవి కస్టడీ విచారణలో ఫేక్ ఐడీల సమాచారాన్ని సేకరించామని ఆ వివరాల్ని ఇలా తెలిపారు. ముగ్గురు స్నేహితుల ఐడీల ద్వారానే రవి ఫేక్ ఐడీలు సృష్టించాడని, ఇతడికి చెందిన మూడు కోట్ల రూపాయలను ఫ్రీజ్ చేశామని అన్నారు. బెట్టింగ్ యాప్స్ తో రవికి ఉన్న సంబంధాలు, ఆర్థిక లావాదేవీల గురించి దర్యాప్తు కొనసాగుతోందని అన్నారు. ఇతర పైరసీ వెబ్సైట్స్ తో ఉన్న సంబంధాలను గురించి కూడా ఆరా తీస్తున్నట్లు చెప్పారు. కరేబియన్ దేశంలో ఉన్న రవి డేటాపై ఆరా తీస్తున్నామని, విచారణలో రవితో సంబంధాలు లేవని ప్రహ్లాద్ చెప్పాడని అన్నారు. గతంలో రవి అమీర్పేట్లోని హాస్టల్లో ఉన్నప్పుడు ప్రహ్లాద్ తో పరిచయమైంది. కడప జిల్లాకు చెందిన ప్రహ్లాద్ రెండు వేల పదిహేడులో అమీర్పేట్లోని హాస్టల్ రూమ్ లో రవితో కలిసే ఉన్నాడని, ఆ సమయంలో ప్రహ్లాద్ కు సంబంధించిన పదో తరగతి mark list, Aadhaar card colour జెరాక్స్లను తీసుకున్నాడు. ఆపై వాటిని వాడి ప్రహ్లాద్ పేరుతోనే డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు తీసుకుని వీటి ఆధారంగా బ్యాంక్ అకౌంట్ ను తెరిచాడు. కరీంనగర్ కు చెందిన అంజయ్య పేరుతోనూ రవి నకిలీ గుర్తింపు కార్డులను తయారు చేశాడు. ఇతడితో పాటు తన పదో తరగతి క్లాస్మేట్ అయిన కాళీప్రసాద్ పేరుతో కూడా ఐడీలను రూపొందించాడు. ఈ ముగ్గురి పేర్లు, వివరాలు వాడి వెబ్సైట్ల నిర్వహణకు అవసరమైన డొమైన్లను ఖరీదు చేశాడు iBomma Ravi. Hospital dot in, supplies dot in తదితర వెబ్సైట్లను ఇలానే ఏర్పాటు చేశాడు. ఈ రెండు విజయం సాధించకపోవడంతో రవి ఐబొమ్మను ఏర్పాటు చేసుకున్నాడు. ఇతడి బ్యాంకు ఖాతాల ద్వారా జరిగిన లావాదేవీల్లో ఇప్పటికీ పదమూడు కోట్ల రూపాయలు ఉన్నట్లుగా గుర్తించారు. వీటిలో మూడు కోట్ల రూపాయలు పోలీసులు ఫ్రీజ్